ఇవేంటో మీకు తెలుసా? తెలిస్తే మీ ఏరియాలో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే వీటిని తెపాల చెక్కలు అంటాము. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు వీటిని ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీటి టేస్ట్ చాలా బాగుంటుంది. తపాల చెక్కల కోసం ఆరు పచ్చిమిర్చి, మూడు ఇంచుల వరకు అల్లం, కొద్దిగా కల్లుప్పు వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిలో ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల జీలకర్ర, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్, రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వాటర్ పోసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏదైనా పలుచటి ఒక క్లాత్ను తడుపుకొని దానిపైన పిండి ముద్దను పెట్టి రౌండ్గా అప్పలాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కళాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని ముందుగా మనం చేసుకున్న అప్పలను ఒక్కొక్కటిగా కళాయిలో వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా దోరగా కాల్చుకోవాలి. అంతేనండి, పాతకాలంలో మన పెద్దవాళ్ళు చేసుకునే తపాల చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. మీ పిల్లలకు పిజ్జాలు, బర్గర్లు, ఫాస్ట్ ఫుడ్లు, పానీపూరీలే కాకుండా అప్పుడప్పుడు ఇలా పాతకాలపు వంటలు కూడా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు.